అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం. ఈరోజు మనం ఆరుద్ర నక్షత్రం కోసం కూడా చాలా అద్భుతంగా తెలుసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు మనకి మిధున రాశి కిందకు వస్తున్నాయి. ఎందుకంటే మనం ఈరోజు చాలా విషయాలు శని భగవానుడి తాలూకా ఆశీర్వాదంతో మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైన అద్భుతమైనటువంటి సంఘటనలు, అలాగే మన జీవితంలో దశ దిశ మారేటువంటి పరిస్థితులు అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిందే, ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖుని ఈ మీనరాశిలోకి శని భగవానుడు ప్రవేశిస్తున్నాడు. దీని వలన ద్వాదశ రాశుల్లో అందరికంటే మరీ ముఖ్యంగా మూడు రాశులు ఇంకా చాలా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. అందులోని మనం వృషభ రాశి, అలాగే తులారాశి, అలాగే మిధున రాశి. మనం ముందుగా వృషభ రాశి కోసం వీడియో చేసుకున్నాం చాలా అద్భుతంగాను. అలాగే దాని తర్వాత తులారాశి వాళ్ళ కోసం కూడా చేసుకున్నాం. ఇప్పుడు మనం మరి ముఖ్యంగా మిధున రాశి వాళ్ళ కోసం కూడా వీడియో చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి మిధున రాశి వాళ్ళకి మరి మరి చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకి శని భగవానుడు అనేసరికల్లా ఎవరైతే న్యాయంగా ధర్మంగా ఆచరించి దాన ధర్మాలు చేసుకుంటూ అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా ఎవరైతే చక్కగా నడుచుకుంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇస్తుంటాడు. అలాగే ఎవరైతే జనాల్ని ఇబ్బందులు గురి చేస్తుంటారో, లేదంటే ఇంట్లో తల్లిదండ్రులను ఎవరైతే బాధ పెడుతుంటారో, భార్య పిల్లల్ని ఎవరైతే బాధలు పెడుతుంటారో అలాంటి వారికి వాళ్ళ కర్మలను అనుసరించి వాళ్ళకి ఫలితాలను కూడా భగవంతుడు ఇస్తాడని చెప్పేసి మనకు అందరికీ తెలిసిందే. కానీ శని భగవాని తాలూకు ఆశీర్వాదంతో మరీ ముఖ్యంగా మనకి ఈ మిధున రాశి వాళ్ళకి చాలా విషయాలు అన్నమాట. అంటే మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి చాలా బాగా చదువుతారండి ఎడ్యుకేషన్. ఎందుకంటే మిధున రాశి పిల్లలు అనేసరికల్లా మిగతా రా రాశుల మీద చూసుకున్నట్లయితే చాలా అపూర్వమైనటువంటి తెలివితేటలు గల పిల్లలని చెప్పుకోవచ్చు. అలాగే చిన్నప్పటి నుంచి కష్టం, తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టం కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. లేదు మేము జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వస్తావు, రావాలి అనేటువంటి ఒక మంచి పట్టుదలతో ఉంటుంటారు. చిన్న చిన్న ఆరో అనారోగ్య సమస్యలు పిల్లల్లో ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమి కూడా లెక్క చేయకుండా వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు తెచ్చుకునే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ కొంత ఎంత కష్టపడినా ఎంత చదివినా సరే పాపం మార్కుల దగ్గరికి వచ్చేసరికి హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ ఎయిటీ మార్క్స్ దాకా రావడం జరుగుతుంటుంది. కానీ ఇక్కడి నుంచి కూడా శని భగవాను యొక్క ఆశీర్వాదంతో, అంటే మనం ఎంత కష్టపడి చదివినానంటే భగవంతుని తాలూకు ఆశీర్వాదం, భగవంతుని తాలూకు అదృష్టం ఒక టెన్ పర్సెంట్ అని ఉంటే మనం ఇంకా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందగలుగుతాం అని చెప్పి మన అందరికీ తెలిసిందే. అలాంటిది మనకు కొంచెం పేపర్ మీద ఎవరైతే అటెంప్ట్ చేస్తున్నారో ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, ఆ శని భగవానుడి తాలూకు ఆశీర్వాదంతో వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు రావడంతో పాటుగా మంచిగా వాళ్ళు ఏదైతే క్యాంపస్లో సీట్ సెలక్షన్ చేసుకుందాం అనుకుంటున్నారో, ఒక మంచి సీట్ వస్తుందని అనుకుంటున్నారో ఆ సీటు వస్తూ వచ్చే అవకాశాలు కూడా ఉంది. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఇటు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలా, లేదంటే ఇటు ప్రైవేటు రంగంలో ఉద్యోగ అవకాశాలు, లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. అందులో మాకు మంచి మార్కులు వచ్చినట్టయితే మాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందండి, లేదంటే ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి అయితే రెజ్యూమ్స్ పెట్టుకుంటుంటారు కంపెనీలకి. అలాంటి వారికి కూడా మంచి ఉద్యోగాలు రావడంతో పాటు ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం మనకి మిధున రాశి వాళ్ళకి. దీనికి తోడుగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి చాలా ఎదురు మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంటారండి. కానీ చాలా దగ్గరగా వస్తుంటాయి. అవన్నీ కూడా చెడిపోతుంటే మన మనసంతా కూడా చాలా బాధపడుతూ ఉంటాం. కానీ మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటుగా ఆ! అలాగే మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ సంవత్సరమే మనకి రెండు వేల ఇరవై ఐదులోనే చాలా అద్భుతమైన ప్రయోజనాలు. వీటికి తోడుగా మన కుటుంబంలోని కొంచెం ఏమైనా అసమానతలు అంటే చిన్న చిన్న గొడవలున్నా, డిస్టర్బెన్స్ ఉన్నా, అలాగే భార్యాభర్తల మధ్యన చిన్న రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే అవన్నీ కూడా సమసిపోయే అవకాశాలున్నాయి. అలాగే చాలా దూరపు దృష్టితోటి మనం ఆలోచించుకొని మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా చక్కగా సమస్యలన్నీ కూడా తొలగిపోయి అవన్నీ కూడా ఆచరణలోకి వచ్చే అవకాశాలున్నాయి. అలాగే కొత్తగా వ్యాపార రంగంలోని ఆహ్, అడుగు పెడదాం అనుకుని కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలాగుంటుందో ఏటో అనుకునేటువంటి వారికి కూడా మిధున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి కూడా కొత్తగా వ్యాపారాలు పెడుతున్న వారికి కూడా చాలా అద్భుతమైన ప్రయోజనాలు. దీనికి తోడుగా ఎవరైతే సిమెంట్ రంగంలోని సిమెంట్ వ్యాపారాలు చేస్తున్నారో, లేదంటే ఐరన్ బిజినెస్‌లు చేస్తున్నారు, లేదంటే మనకి పెయింటింగ్ రంగంలో ఉన్నవారు కానీ, లేదంటే డ్రాయింగ్ చేసేవాళ్ళు కానీ, లేదంటే పేపర్ బిజినెస్‌లు చేస్తున్నవారు కానీ, లేదంటే లోహాలు ఇనుము కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, లేదంటే స్టీల్ కానీ, అల్యూమినియం వ్యాపారాలు చేస్తున్నవారు, బంగారు వ్యాపారాలు చేస్తున్నవారు, వీళ్ళందరికీ కూడా మంచి లాభాలు వస్తుంటాయి. అలాగే ట్యాక్స్టైల్ రంగంలో కానీ, లేదంటే పప్పు దినుసులు, అలాగే షుగర్ బిజినెస్ అంటే కిరాణా బిజినెస్ కానీ, కిరాణా మర్చెంట్స్ చేస్తున్న వాళ్ళకి కానీ, ఇలాగ అన్ని రంగాల్లోని వ్యాపారాల్లోని చాలా అద్భుతమైనటువంటి లాభాలు వాళ్ళు గడించే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా కొత్తగా రియల్ ఎస్టేట్ బిజినెస్‌లు కూడా స్టార్ట్ చేస్తుంటారు చాలామంది. లేదంటే ఇల్లులు అమ్మడం కానీ, కొనడం కానీ, లేదంటే స్థలం కొని దానికి అపార్ట్మెంట్లు కట్టడం కానీ, ఇలా రియల్ ఎస్టేట్‌లో బిజినెస్‌లు వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా మంచి లాభాలు ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి వాళ్ళకి కూడా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది వ్యా- మ- ఇల్లు అమ్మడం, కొనిపించడం దగ్గరుండి అవి చేస్తుంటారు. వాళ్ళకి కూడా ఒక మంచి లాభాలు వచ్చాయి. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే బాగా కష్టపడుతుంటారో, న్యాయంగా ధర్మంగా ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా శని భగవానుడి తాలూకా ఆశీర్వాదం వాళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఒక మంచి ప్రయోజనాలు అనేవి పొందే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం, మరీ ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే మాత్రం ఆరోగ్య విషయంలోని గత ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో తలంతా హెడ్డాగ్గా ఉండడం, అంటే అసలు మైగ్రేన్ విపరీతం తలనొప్పి, అలాగే ఆయాసం, నడుముకి నొప్పి సంబంధించినటువంటి సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఆయాసం అనేది కొంచెం తగ్గుతుంది. ఆ ముదురు ముందు మీద ఇప్పుడు కొంచెం ఆరోగ్యం అనేది బాగుంది అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అలాగే మీరు ఆ ఎప్పుడు కూడా భగవంతుని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉంటుంటారు. కుటుంబం, పిల్లల కోసం, పిల్లల ఎడ్యుకేషను, అలాగే వాళ్ళ ఉద్యోగ అవకాశాలు, మ్యారేజ్ సంబంధాల కోసం, అలాగే భర్త ఆరోగ్యం, వ్యాపారం, అలాగే గృహం కొనుక్కుందామని, లేదంటే చిన్న స్థలం కొనుక్కుందామని, జీవితంలో కొంచెం సంఘంలో గౌరవంగా బ్రతకాలి, ఇలా ప్రతిరోజు కూడా మనం భగవంతుని పూజించుకొని దీప ధూప నైవేద్యాలు అన్నీ చేసుకోవడం, ఉపవాసాలు చేసుకోవడం చాలా కష్టపడుతుంటారు స్త్రీలు. అలాగే ఇంట్లో కుటుంబంలో ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే కడుపులో దాచుకొని తండ్రి భగవంతుడు అన్నిటికీ నువ్వే ఉన్నావు, మా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చు దేవుడా అని చెప్పి మనం ఎప్పుడు కూడా భగవంతుని ప్రార్థించడం కూడా జరుగుతూ ఉంటది. అలాంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి కూడా మనకి సమస్యల్లో ఉన్నవారికి అందరికీ కూడా కొంచెం కొత్త సమస్యలు రాకుండా మన జీవితంలోని కొత్త విశేషాలు జరగడం. అంటే ఇప్పుడు దాకా మన జీవితంలో నెగెటివ్‌గా జరిగినవి ఇక్కడి నుంచి ప్రతీది కూడా పాజిటివ్‌గా జరగడం. ప్రతి విషయంలో కూడా నెగెటివ్, నెగెటివ్, నెగెటివ్‌గానే జరిగింది గత రెండు ఇయర్స్ నుంచి కూడా. ఇక్కడి నుంచి ప్రతి విషయంలో కూడా పాజిటివ్‌గా జరిగి మన జీవితంలో పిల్లలు గాని, లేదంటే భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్న అవన్నీ కూడా సమసిపోవడం గాని, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారితోటి, లేదంటే చిన్నవారికి కూడా మధ్యలో డిస్టర్బెన్స్, లేదంటే తల్లిదండ్రులకి, పిల్లలకి ఉన్నటువంటి మధ్యలో డిస్టర్బెన్స్, పిల్లలు అసలు మా మాట వినటం లేదు. ఇంటర్ దాకా మా మాట విన్నారు. అక్కడి నుంచి మా పిల్లలు మా మాట వినటం లేదు. చాలా అల్లరి చేస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతదని చెప్పి భయపడుతున్నటువంటి తల్లిదండ్రులైతే ఉన్నారు. వాళ్ళు మీరు ఏమీ కూడా సఫర్ అవ్వాల్సిన పని లేదు. అన్ని పనులు కూడా మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగి జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి రావడానికి, జీవితంలో ఒక ఉన్నతమైన మెట్టు ఎక్కడానికి కూడా మనం జీవితంలోని ఏదైతే ఆశిస్తున్నామో, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం ఏదైతే ఆశించామో, ఆ జాబుల పరంగా ఏదైతే అనుకుంటున్నామో, మ్యారేజ్‌ల పరంగా ఏదనుకుంటున్నామో, ఇటు భర్త ఆరోగ్యం విషయంలో గాని, ఇటు భర్తకి ఆహ్, ఆర్థికంగా మరీ ముఖ్యంగా ఆర్థికంగా నిలదొక్కుకోవడం గాని, ఇది చాలా అద్భుతమైన విషయం. అలాగే మనం స ఈ జ ఈ రెండు వేల ఇరవై ఐదులో గృహయోగం ఆహ్, వచ్చే అవకాశం ఉంది. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం గాని, స్థలం కొనుక్కోవడం గాని, పిల్లలకి కొంచెం డబ్బు దాయడం గాని, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోగలుగుతాము. కానీ అనవసరమైనటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గించుకుంటే మనకి ధనం అనేది చాలా చక్కగా వస్తుంది రెండు వేల ఇరవై ఐదులో. మన కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో సుఖ సంతోషాలతో ఉండడానికి, పిల్లలతోటి అంతా కూడా హ్యాపీగా కుటుంబంలో అసమానతలన్నీ తగ్గి ఆరోగ్యం కూడా బాగుండే అవకాశం ఉన్నాయి. అలాగే మన మీద, మన కుటుంబం మీద కూడా చిన్న నరఘోష, నరదిష్టి అనేది ఉంటుంది. దీని మీద కూడా మీరు కొంచెం ధ్యాస పెట్టండి. ఎందుకంటే మనకి తెలిసిందే, మీకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను. ఎందుకంటే మనకి ఏది ఉన్నా ఏది లేకపోయినా నరఘోష అనేది ఒక్కటి ఉంటే పచ్చటి చెట్టు కూడా ఎండిపోతున్న మాట మీకు మనకందరికీ తెలిసిందే. మన కుటుంబంలో ఉన్నటువంటి సంతోషం, మన కుటుంబంలో ఉన్నటువంటి ఆనందం ఇతరుల తాలూకు ఏడుపుతోటి అవన్నీ కూడా హరించిపోతాయండి. మనకు అనుకోలేనటువంటి కష్టాలు వచ్చేస్తుంటాయి. అంత బాగున్నట్టు అనిపిస్తుంటది. కానీ సంపద అనేది మంచిలాగా మంచి ఎలా కరిగిపోతుందో చేతిలో పెడితే అలా కరిగిపోతా ఉంటుంటది. ఆ డబ్బు ఎక్కడికి పోతుంది, ఏమైపోతుంది అనేది కూడా తెలియదు. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి హాస్పిటల్స్ ఖర్చులు, అసలు ఏంటి ఎవడు గోస తగిలిందిరా బాబు, మాకు ఇంత హ్యాపీగా ఉండేవాళ్ళు ఏంటి ఈ రోజు ఇలా రోడ్డు మీదకి వచ్చేసాం ఏంటి అని చెప్పి బాధపడేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అందుకే మీకు ఇలాంటివి ఏవి కూడా మన కుటుంబం మీద కానీ మన దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకోవాలనుకుంటే మాత్రం మీకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే దీనివల్ల అనేక రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయండి. మనం ఏమి అక్కర్లేదు, ఒక కొబ్బరికాయ, రెండు అరటిపళ్ళు, లేదంటే ఒక పది తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో గాని, కుంకుమతో గాని రాసి తీసుకెళ్ళి అభిషేకం కుటుంబం అందరి పేరు మీద అభిషేకం చేయించుకోండి. మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో జై శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు జపం చేసుకున్నా సరే ఆ భగవంతుని తాలూకు ఆశీర్వాదం మన కుటుంబం మీద ఉంటది. మనం ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికి ఆ భగవంతుడు నేనున్నాను, మీ కుటుంబానికి ఏమి పర్వాలేదు, నేను అంతా చూసుకుంటాననేటువంటి భరోసా ఆ శ్రీరాముడు, ఆ ఆ హనుమంతుడు మన కుటుంబానికి వస్తాయి. మన కుటుంబంలో ఎలాంటి గొడవలు లేకుండా మన పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా, పిల్లలు మ్యారేజ్‌లయిన తర్వాత వాళ్ళ కుటుంబంలోనే హ్యాపీగా పిల్లలతోటి సుఖ సంతోషాలుగా ఉండడానికి, అన్ని విషయాల్లో కూడా మన జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి, వ్యాపారంలో మెరుగైనటువంటి లాభాలు ఆర్జించడానికి మన జీవితం చాలా చక్కగా ఉంటుందండి. మీరే ఆశ్చర్యపోతారు. మరి ముఖ్యంగా ఇటు శని భగవానుడి తాలూకు ఆశీర్వాదం, ఇటు హనుమంతుని యొక్క ఆశీర్వాదం, ఇటు శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం, ఈ మూడు ఆశీర్వాదాలు కూడా మనకి కుటుంబం మీద ఉండడంతోటి మనం చాలా అద్భుతాలు చూస్తాము. మనం చాలా అద్భుతాలు మనం సృష్టించుకోగలుగుతాము. అంతా చాలా బావుంటుందండి. ఇది ఒక్కసారి మీరు చిన్న చిన్న మనం ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల ఇంకా చాలా అద్భుతమైన ప్రయోజనాలుంటాయి. అలాగే ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకి టైం అండ్ సందర్భం లేకపోవడం వల్ల మనం చాలా తక్కువ వీడియోల టైంలోనే మనం చెప్పుకోవాల్సొస్తుంది. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు ప్రతిరోజు కూడా తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. చేసుకోవడం వల్ల ఇంకా మరి మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి, చ చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. Please subscribe my channel.